Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ అయితే recent గా తీసుకున్న sarees కి బ్లౌజెస్ ఎలా డిజైన్ చేయించుకున్నాను అని అనేసి చూపిస్తున్నాను అనమాట.
కొన్ని శారీస్ నాకు నచ్చినవి, నేను సొంతగా డిజైన్ చేయించుకున్నవి మాత్రమే చూపిస్తున్నాను. అన్నీ చూపించాలంటే చాలా ల్యాగ్ అవుతుంది అనమాట వీడియో వచ్చేసి. అందుకే ఒక 12 to 13 sarees అయితే తెచ్చాను. ఒక 4 to 5 sarees అయితే అసలు ఇంకా స్టిచ్చింగ్ చేయించలేదన్నమాట. అందుకనేసి చేయించినవి మాత్రమే తెచ్చాను. ఫస్ట్ అయితే నేను ఇది నర్సింగ్లో తెచ్చాను అనమాట. షిమ్మర్ శారీ తెచ్చాను. ఇది 2200 పడింది ఆఫర్లో. Purple colour plus cut work వచ్చిందనమాట శారీ మొత్తము. ఇదేంటంటే ఇంకా మా పాపకి నచ్చింది అనేసి శారీ తీసుకొని హాఫ్ శారీ స్టిచ్చింగ్ చేయించాను అనమాట. శారీ వచ్చేసి 200 అయింది, స్టిచ్చింగ్కి 1800 అయింది, లైనింగు ప్లస్ ఓనీ కూడా 1600 1700 పడింది. ఆల్మోస్ట్ ఆల్ 6000 వరకు అయిందనమాట. కానీ ఆ రోజు వ్రతం రోజు వేసుకుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా కింద కూడా కట్ వర్క్ ఉంది. ఇప్పుడు ఎక్కువ కట్ వర్క్ అయితే మనకి ట్రెండింగ్లో ఉంది కదా. ఇంకా బ్లౌజ్ కూడా హాఫ్ హ్యాండ్స్ పెట్టించాను. ఆ కట్ వర్క్ లేస్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వేయించి ఇంకా బ్యాక్ అయితే రౌండ్ నెక్ పెట్టేసి కొంచెం లైట్గా వీలాగా ఇచ్చాము. బాగుందన్నమాట. అంటే ఎక్కువ లాంగ్ హ్యాండ్సే వేసుకుంటుంది పాప, ఇది షార్ట్ హ్యాండ్స్ పెట్టించాను. ప్లస్ ఓనీ వచ్చేసి కరెక్ట్గా సెట్ అయింది. ఇది షిమ్మర్లో లేజర్ కలిసి దీనికి కూడా కట్ వర్క్ వచ్చి లైట్గా ముత్యాలు స్టోన్ వర్క్ ఉందన్నమాట. చాలా బాగుంది. ఇది వేరే వాటికి కూడా వస్తుంది ఓని. ఇంకా అందుకనేసి నేను ఇట్లా తీసుకున్నాను. ఓని అయితే బాగా నచ్చింది. 1600 పడింది. ఇంకా మొత్తం అయితే 6000 అయింది సెట్ మొత్తము. ఆ వర్క్ చిన్న ముత్యాలు అట్లా రావడం బాగా అనిపించింది అనమాట. అంటే ప్యూర్ వైట్కి బాగుంటుంది. ఎప్పుడన్నా మెరూన్ లంగా ఓని కుట్టించినా కానీ, క్రాప్ టాప్ కుట్టించినా కానీ ఆ ఓని సెట్ అవుతుంది అని అనిపించింది. ఇంకా సెకండ్ వచ్చేసి ఏంటంటే నేను ప్లెయిన్ శారీ 400 పెట్టి తీసుకున్నాను అనమాట వరలక్ష్మి వ్రతానికి. ప్లెయిన్ రెడ్డే కట్టుకోవాలి అనేసి తీసుకున్నా కావాలని. ఆ రెడ్ శారీకి వచ్చేసి బ్లౌజు ఆన్లైన్లో ఎంబ్రాయిడింగ్ చెప్పాను అనమాట, ఇట్లా గ్రీను రెడ్ రావాలి అనేసి. 750కి ఏ శారీ ఎంబ్రాయిడింగ్ వచ్చేసి. ఇది కోట్ మోడల్ అనమాట. మనకి శారీ లోపటి నుంచి వస్తుంది, ప్లస్ ఇట్లా కోట్ లాగా అనమాట. నాకు ఇది ఇట్లాంటి మోడల్ 3 ఇయర్స్ బ్యాక్ ఒకటి చేయించుకున్నాను. మళ్ళీ రెడ్కి కావాలి అని పర్టికులర్గా చేయించుకున్నాను అనమాట. ఇది కూడా అంటే పిక్స్ ఉన్నాయి ఆల్రెడీ, నేను వీడియోస్లో పెట్టాను. వరలక్ష్మి వ్రతం వీడియోలో దీని పిక్ ఉంది. ఇంకా తర్వాత అయితే ఫోన్ స్టోరేజ్ ఫుల్ అవుతుంది అనేసి నేను పిక్స్ అన్నీ డిలీట్ చేశాను. ఇక్కడ పైన యాడ్ చేయడానికి కూడా లేవన్నమాట. సో ఇట్లా అంటే తక్కువ రేటా ఎక్కువ రేటా అని కాదు, కొంచెం డిఫరెంట్గా చూసుకుంటాను అనమాట.
ఇది కూడా వచ్చి సిమ్మర్ వచ్చేసి స్పేస్ సిల్క్ శారీ అనమాట. 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నాను, 3000 పడింది. దీనికి వచ్చేసి లైట్ గ్రీన్కి డార్క్ ముదురు గ్రీన్ లేస్ వచ్చింది. ప్లస్ బ్లౌజ్కి కూడా మొత్తం వర్క్ వచ్చింది. హ్యాండ్స్కి అయితే ప్లెయిన్ క్లాత్ ఇచ్చారు. సో ఆ క్లాత్ ఉన్నంతలో నేను అంబ్రిల్లా కటింగ్ అయితే కుట్టించాను. చాలా బాగుంది ఇది కూడా. 3000 పడింది అనమాట ఈ శారీ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. ఈ శారీస్ అన్నీ నేను ఆల్రెడీ వీడియోస్లో చూపించాను, కాకపోతే బ్లౌజులు ఎలా డిజైన్ చేయించుకున్నాను అనేది మాత్రమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి క్రీమ్ కలర్కి రెడ్ శారీ రెడ్ ఫ్లవర్స్ వచ్చినాయి. దానికి ఏం చేశానంటే నేను georgette cloth plain red 80 meters 1 meters తీసుకున్నాను. అది వచ్చేసి బాడీకి వేయించి బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఆ శారీలో క్లాత్ లైట్ బుట్టలాగా పెట్టుకున్నా, మరీ ఎక్కువ బుట్ట కాకుండా. ఇదైతే కిట్టి పార్టీస్కి మనం కార్లో పోయేటప్పుడు అట్లా చాలా బాగుంటుంది, జర్నీస్కి అట్లా. ఇదైతే కట్టుకున్నప్పుడు నేను ఈ పిక్ కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, చాలా బాగుంది అనేసి అన్నారనమాట. నాకు ఇట్లా నచ్చుతాయి, ఎక్కువ ఇట్లా స్మూత్గా ఉన్న క్లాతులు నచ్చుతాయి, మనం పర్ఫెక్ట్ కనిపిస్తాము. కొంచెం లేచినవి కాటన్వి ఆర్గంజా ఇవైతే కొంచెం ఎక్కువ లావుగా కనిపిస్తామని నా ఒపీనియన్. ఫస్ట్ నుంచి ఎందుకో నా బ్రెయిన్లో అట్లా పడిపోయింది, ఇంకంతే. ఇది వచ్చేసి మొన్న సత్యనారాయణ వ్రతంకి కట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉంది వైలెట్ కలరు, ఇది చాలామంది బాగుందన్నారు. ఆ రోజైతే పిక్స్ రీల్స్లో కూడా బాగా వచ్చింది. దానికి వచ్చేసి నేను నడుం బెల్ట్ కూడా చేయించుకున్నాను. నాకు బేసిక్గా నడుం బెల్ట్స్ బాగా నచ్చుతున్నాయి. ఈ మధ్యలో అయితే నేను ఆల్మోస్ట్ ఆల్ ఒక 9 శారీస్కి చేయించాను అనమాట. ఇంకా దానిలో అయితే రన్నింగ్ ఇచ్చాడు బ్లౌజ్, నాకు నచ్చలేదు. ఇంక ఇట్లా హాఫ్ పట్టు తీసుకొని బ్లూ కలర్ నెట్ తీసుకొని సింపుల్ వర్క్, చిన్నగా ఉంది వర్క్, డీసెంట్గా ఉంది, బాగా నచ్చింది. వర్క్ వచ్చేసి 2700 అయింది, స్టిచ్చింగ్ 750 ప్లస్ నడుం బెల్టు శారీ అన్నీ కలిపి అయితే 8500 వరకు అయిందనమాట. ఇంకా దీని మీదకి వచ్చేసి సిల్వర్ జ్యువెలరీ కూడా తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి లాస్ట్ జనవరిలో తీసుకున్నాను అనమాట. ఇది కూడా సాటిన్ సిల్క్లోనే అనమాట, లైట్ పర్పుల్ కలరు. ఇంకా శారీలో బ్లౌజ్ వచ్చేసి బాడీకి వేయించాను. హ్యాండ్స్కి వచ్చేసి దానిలో ఫ్లవర్స్ ఈ కలర్ ఉన్నాయన్నమాట. అదే కలర్తో నేను బ్లౌజ్ డిజైన్ చేసుకున్నాను. అంటే సాటిన్ క్లాత్ తీసుకొని హ్యాండ్స్కి వచ్చేసి అంబ్రెల్లా లాగా పెట్టించేసాను అనమాట. కింద వచ్చేసి హ్యాంగింగ్స్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ప్యూర్ లేజర్ అనమాట, క్రష్ టైపు లేజర్లోనే మెరూన్ మీద ముత్యాలు ప్లస్ స్టోన్ వర్క్ ఉంది, సింపుల్గా కట్ వర్క్ ప్లస్ అక్కడక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది ఆల్రెడీ బతుకమ్మ వీడియోలో కట్టుకున్నాను. ఈ శారీ వచ్చేసి 1600 పడింది. దీనికి వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్లోనే బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా కొంచెం హైనెక్ పెట్టుకొని బ్యాక్ హుక్స్లు పెట్టుకున్నాను, హ్యాంగింగ్స్ ప్లస్ హాఫ్ హ్యాండ్స్ 5 పెట్టుకున్నాను అనమాట. ఎక్కువైతే నాకు హాఫ్ హ్యాండ్సే ఇష్టము, లాంగ్ హ్యాండ్స్ ఇష్టం ఉండదు. కొంచెం మగ్గం వర్క్ బ్లౌజులకైతే కొంచెం లాంగ్ హ్యాండ్స్ ఇష్టపడతానన్నమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి సిమ్మర్లో లేస్ ఈ మధ్య అయితే ట్రెండింగ్లో ఉంది. షిమ్మర్ వెయిట్ లెస్ అనమాట, అసలు చాలా వెయిట్ లెస్ ఉంది. ఇది వచ్చేసి షీ నీడ్స్లో తీసుకున్నాను. దానికి వచ్చేసి షిమ్మర్ గోల్డ్ ప్లస్ వైలెట్ మిక్సింగ్లో ఉందన్నమాట. ఈ పిక్ కూడా రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో పెట్టా, బాగుంది శారీ వచ్చేసి. బ్లౌజ్ ఏమో డార్క్ వైలెట్ లాగా ఇచ్చాడనమాట. దానికి వచ్చేసి కొంచెం లేస్ వేసి వీనెక్ పెట్టించి హాఫ్ హ్యాండ్స్ ప్లస్ హ్యాంగింగ్స్ ఇచ్చాను. ఈ శారీ వచ్చేసి 1000 రూపీస్ అనమాట. కొంచెం 1000 రూపీస్ పైన శారీస్ అన్నీ కొంచెం మంచిగా స్టిచ్చింగ్ చేయించుకుంటాను. 500 600లో ఉన్న శారీస్ ఏమో నార్మల్గా రౌండ్ నెక్ పెట్టేసి నార్మల్గా కుట్టించుకుంటాను అనమాట. ఇది కూడా బాగుంది, రీసెంట్ టైమ్స్లోనే కట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది వచ్చేసి గుంటూరులో తీసుకున్నాను అనమాట, గుంటూరు ఆర్ఎస్ బ్రదర్స్లో. ఇది కొంచెం లేచినట్టు ఉంటుంది, లైట్ ఆర్గంజా ఫ్యాన్సీ టైప్లో ఉంది. బేసిక్గా కొంచెం లేస్తే నచ్చవు శారీస్, కానీ ఇది బ్లాక్ రావడం వల్ల నా ఫేవరెట్ కలర్ బ్లాక్ కాబట్టి ఇది నచ్చి తీసుకున్నాను. అక్కడ ట్రై కూడా చేసా, బాగా అనిపించింది. కాకపోతే ఇట్లా కొంచెం లేచినట్టు ఉండే శారీస్ సింగిల్ స్టెప్ పెడితే బాగుంటుంది అనమాట. ఇంకా దీనికి వచ్చేసి హై నెక్ పెట్టేసి హాఫ్ హ్యాండ్స్ ఇచ్చుకున్నాను, ప్రిన్స్ కట్టు. బ్యాక్ వచ్చేసి ఒక 1.5 ఇంచ్ ఇట్లా వి మోడల్లో ఇచ్చుకున్నాను అనమాట కింద సైడు. ఇది కూడా రీసెంట్ టైమ్స్లోనే కట్టుకున్నా, దీని పిక్ కూడా పెట్టాను. ఇంకా ఇక్కడైతే సపరేట్గా ఏమి యాడ్ చేయట్లేదు. ఎవరన్నా ఫాలో అవ్వాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో siri_diaries అని ఉంటుంది, దానిలో ఫాలో అవ్వండి. ఈ శారీ వచ్చేసి 3000 పడింది. ఇక్కడ బ్లౌజ్ మ్యాక్సిమం 700 750 ఉంటుంది, ఎంత సింపుల్గా కుట్టించినా బొటిక్స్లో అయితే. ఇంకా నార్మల్ బ్లౌజెస్ అయితే ఇంకా 300 340 నార్మల్ టైలర్స్ దగ్గర అయితే ఇంకా అట్లా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇది కూడా లైట్ షిమ్మర్ క్రష్లో మనకి 1.5 ఇయర్ బ్యాక్ నుంచి నడుస్తుంది, అప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 1800 పడింది, ఒక వన్ టైమే కట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి క్రష్ లాగా వచ్చి షిమ్మరు, ఇది కూడా ఏం లేచినట్టుండదు, బాగుంది ఇది కూడా క్లాత్. ఈ కలర్ ఎందుకో నచ్చి తీసుకున్నా. ఇంకా స్టోన్ తోటి చిన్న లేస్ వచ్చిందనమాట. ఇవి తర్వాత చాలా ప్రైజెస్ తగ్గినాయి. నేను తీసుకున్నప్పుడైతే ఇది 2000 1800 పడింది, 1.5 ఇయర్ బ్యాక్ అనమాట. దీనికి వచ్చేసి బ్యాక్ జిప్పు పెట్టించి high neck plus half hands prince cut పెట్టించాను అనమాట. 5 పెట్టుకున్నాను హ్యాండ్ వచ్చేసి. దీనికి వెనక జిప్పు వచ్చింది, చాలా కంఫర్ట్ ఉంది. ఇట్లా నాకు బోట్ నెక్స్ అంత నచ్చవు, కానీ చాలా కంఫర్టబుల్గా కుట్టింది. ఈ మధ్య అయితే బోట్ నెక్స్ కూడా బాగా నచ్చుతున్నాయి. దీనికి వచ్చేసి ఆ లేస్ వైట్ ఉంది కదా, ఇట్లా చికెన్ కారీ వర్క్లో హ్యాండ్స్ అను సాటిన్ ఏమో బాడీకి తీసుకొని ఇట్లా కూడా ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నాను అనమాట, నార్మల్గా దేనికైనా వస్తుంది కదా అని. ఇంకా ఈ శారీ ప్లెయిను నేను ఆల్రెడీ ఫ్రెండ్షిప్ వీడియోలో ఒక వన్ టైం కట్టుకున్నా. ఈ శారీకి ఈ బ్లౌజ్ వస్తుంది, ఆ శారీకి బ్లౌజ్ వస్తుంది, ఏదైనా 2 in 1 లాగా వచ్చేలాగా చూసుకుంటాను అనమాట. ఇంకా రెండింటికి ఎలా నచ్చినా వేసుకోవచ్చు బ్లౌజ్ అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి 600 కానీ నేను ఆల్రెడీ ఫ్రెండ్షిప్ డే వీడియోలో కట్టుకున్నాను. ఒక 1 అవర్ కట్టుకున్నా, మళ్ళీ ఏం కట్టుకోలేదు. కట్టుకునే మళ్ళీ వెంటనే కట్టుకోను అనమాట, కొంచెం గ్యాప్ ఇచ్చి అట్లా కట్టుకుంటాను. ఇది వచ్చేసి ఈ కలర్ అయితే ఎప్పుడూ ట్రై చేయలేదని లాస్ట్ ఇయర్ తెప్పించుకున్నాను. అంటే 1.5 ఇయర్ బ్యాక్ కల్వా డిజైన్స్లో అనేసి యూట్యూబ్లో ఉంటుంది. నాకు వాళ్ళ దగ్గర క్వాలిటీ బాగా నచ్చుతుంది. ప్లెయిన్ శారీ తీసుకొని అట్లా లేస్ వేయించుకొని బుట్ట హ్యాండ్స్ ఇట్లా కట్ వర్క్లో డిజైన్ చేశారనమాట. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్, ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్లో అటు సైడ్ ఇటు సైడ్ ఇచ్చేసి బటన్స్ ఇచ్చారు. బాగుంది ఇది కూడా కట్టుకుంటే. మొత్తం వచ్చేసి 1700 అయింది. శారీ వచ్చేసి మనకి 500 ఉంటుంది కానీ బ్లౌజు, లేసు, స్టిచ్చింగ్ అన్నీ కలిపి అయితే 1700 వేశారు. వాళ్ళ దగ్గర నేను ఆల్మోస్ట్ ఆల్ 3-4 sarees తెప్పించాను, నాకు అన్నీ నచ్చినాయి. ఇది వచ్చేసి మా పాపకి క్రాప్ టాప్ డిజైన్ చేపిద్దామని ఎల్బీ నగర్ నర్సింగ్లో తెచ్చానమాట. ఈ శారీ వచ్చేసి 1400 పడింది. దీనికి ఏంటంటే నేవీ బ్లూ బ్లౌజ్ ఇచ్చాడు. సో ఇది వచ్చేసి కాలర్ నెక్ పెట్టించి మగ్గం వర్క్ చేయించి క్రాప్ టాప్ చేపిద్దామనేసి అనుకుంటున్నాను. ఇది ఆనియన్ కలర్లో ఉంది, ప్లస్ లైట్ వైలెట్ మిక్స్ ఉందన్నమాట. చాలా బాగుంది కలర్ చూడడానికి. సంక్రాంతికి అట్లా డిజైన్ చేపించి అది ఎట్లా డిజైన్ చేయించాను అనేసి కూడా నెక్స్ట్ ఫిబ్రవరిలో అట్లా వీడియో పెడతానమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ప్లెయిన్ శారీనే. ప్లెయిన్ శారీ కనకాంబరం కలర్ అనమాట. ఇది వచ్చేసి అయితే లైట్ పింక్ ప్లస్ కనకాంబరం కలర్ మిక్స్లో ఉంది. దీనికి వచ్చేసి గోల్డ్ కలరు మీటర్ 800 పడింది అనమాట బ్లౌజు. దానికి కింద కూడా గోల్డ్ కలర్ లేస్ ఉంది, అందుకనేసి gold colour work light work ఉన్నది తీసుకున్నా. 800 మీటరు, ఒక మీటర్ తీసుకొని ఇట్లా బ్లౌజ్. ఇది ఇంకా అసలు కట్టుకోలేదనమాట. దీనిలో కట్టుకొని sarees 2-3 ఉన్నాయి. ప్లస్ నడుం బెల్ట్ కూడా చేయించాను. ఇంకా చాలా ఫంక్షన్స్ వెళ్ళేది ఉంటుంది కదా, అప్పుడు కట్టుకోవచ్చులే అనేసి బ్లౌజు నడుం బెల్ట్ చేయించుకున్నాను అనమాట. శారీ వచ్చేసి 1100, బ్లౌజు 7 అయింది. స్టిచ్చింగు నడుం బెల్ట్ అంటే 2000 పైనే అయిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి సాటిన్ శారీ, లైట్ పౌడర్ కొంచెం పీచ్ కలర్లో అట్లా అనిపించింది. 600 అనమాట ఇది శారీ వచ్చేసి. దానికి వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే 1100 అయిందనమాట స్టిచ్చింగ్కే. వెనక ఇట్లా బౌలాగా పెట్టేసి ఇంకా ఫుల్ హ్యాండ్స్, మళ్ళీ హ్యాండ్స్కి మనకు ఫ్రిల్స్ వచ్చేలాగా అనమాట అట్లా పెట్టించాను. చుడీలాగా హ్యాండ్స్ ఫ్రిల్స్ ఉన్నాయన్నమాట. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఓపెన్ గాను కింద కుక్స్ పైన కుక్స్ లాగా పెట్టించాను. ఇది వచ్చేసి ఫేర్వెల్ పార్టీకి అనేసి డిజైన్ చేయించాను. ఇంకా శారీ 600, బ్లౌజ్ 1100 అయింది. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఎప్పుడైనా ప్లెయిన్ శారీస్కి బ్లౌజ్ హైలైట్ చేస్తే చాలా బాగుంటుంది, అంటే డిఫరెంట్గా అనిపిస్తాము, ప్లస్ స్పెషల్ లుక్ అనిపిస్తుంది. ఇది వచ్చేసి 300 350 పడింది పాండా శారీ. ఇంకా దానికి దీనికి కలిపి బ్లాక్ బ్లౌజ్ ఇట్లా డిజైన్ చేయించాను. ఇది వచ్చేసి వెనక ఇట్లా ఫ్లవర్ లాగా పెట్టించాను అనమాట. ఫ్లవర్ లాగా పెట్టించేసి హ్యాండ్స్ వచ్చేసి అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టించా. ఇది వచ్చేసి 4-5 ఇయర్స్ బ్యాక్ కుట్టించాను. ఇది వచ్చేసి గ్రే బ్లాక్ కాంబినేషన్లో నాకు శారీ ఉంది, ప్లస్ గ్రే మీద బ్లాక్ ఫ్లవర్స్ వచ్చింది. సో అందుకనేసి ఈ బ్లౌజ్ బాగుంటుందిలే అనేసి ఇంకా రెండు మూడింటికి వచ్చేలాగా చూసుకుంటా అనమాట ఏది డిజైన్ చేసినా. ప్లస్ ఈ పాండా శారీకి కూడా ఈ బ్లౌజ్ వేసుకుంటే ఒకసారి చాలా బాగుంది అన్నారనమాట. సో దానికి వస్తుంది, దీనికి వస్తుంది. మళ్ళీ ప్లెయిన్ బ్లాక్ శారీ ఉంది నాకు, ప్లెయిన్ వైట్ శారీ ఉంది, అట్లా మూడింటి మీదకి వస్తుంది అనమాట ఈ బ్లౌజు. ఇంకా అట్లా సెలెక్ట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నా. ఈ బ్లౌజ్ అయితే 5 ఇయర్స్ బ్యాకే 1000 పైన పడింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఈ శారీ కూడా లైట్ వైలెట్ అనమాట. ఇది ఆల్రెడీ వీడియోలో కూడా కట్టుకున్నా, 2 టైమ్స్ కట్టుకున్నా. ఇది వచ్చేసి అప్పుడు బాగా నడిచింది, ఇది నర్సింగ్లో తీసుకున్నాను. అది వచ్చేసి 2000 పడింది. దానికి బ్లౌజ్ ఈ క్లాత్ ఇచ్చాడు. నేనేం చేశాను అంటే ప్లెయిన్ నెట్ ఒక హాఫ్ మీటర్ తీసుకొని లైట్గా ఒక 2-3 ఫ్రిల్స్ పెట్టించేసి హ్యాండ్స్ ఇలా పెట్టించుకున్నా, హ్యాంగింగ్స్ ఇచ్చుకున్నా. నాకు ఎందుకో నెట్ హ్యాండ్స్ అంటే బాగా నచ్చుతాయి అనమాట. ట్రాన్స్పరెంట్గా లైనింగ్ లేకుండా వేసుకోవడమే ఇష్టము. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన బ్లౌజ్కి కూడా నెట్ కొంచెం చిన్నగా పెట్టించుకున్నా. ఆ శారీ కూడా 5-6 ఇయర్స్ బ్యాక్ది అనమాట. ఎన్ని ఇయర్స్ అయినా సరే ఉంచుకొని కట్టుకుంటూ ఉంటానన్నమాట నేను శారీస్. కాకపోతే వెంట వెంటనే రిపీట్ అయితే చేయను. ఇప్పుడు కట్టుకున్నానంటే మినిమం 7 to 8 months gap ఇచ్చి కట్టుకుంటానన్నమాట. ఈ శారీ కూడా బాగా అనిపిస్తుంది. ఎక్కువైతే ఇట్లా నెట్ హ్యాండ్స్ నాకు ఇష్టం అనమాట. కాకపోతే కొందరికి ఇష్టం ఉండదు లైనింగ్ లేకుండా, నాకైతే ఇష్టమే. ఇంకా తర్వాత వచ్చేసి అంటే మనకి కొన్ని కలర్స్ దొరకవు, దొరికినప్పుడే తీసేసుకుంటా. ఇట్లా అకేషన్తో ఏం నాకు సంబంధం ఉండదు, ఎప్పుడంటే అప్పుడే నచ్చితే తీసుకుంటా. ఇది వచ్చేసి గోల్డ్ పింక్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ తెచ్చింది, 4000 అంట కంచిలో. నేను ఇంకా దీనికి బ్లౌజ్ కూడా కుట్టించలేదు. పింక్ బ్లౌజు నార్మల్గా వర్క్ లేకుండా డిజైన్ చేయించుకుందాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మొన్న వ్రతానికి పెట్టారు ఫ్రెండ్ వాళ్ళు. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషను బాగుంటుంది. ప్యారెట్ గ్రీను రెడ్ కాంబినేషన్ నచ్చదు కానీ డార్క్ గ్రీను రెడ్ కాంబినేషన్ అయితే నాకు నచ్చుతుంది. అయితే ఈ శారీలో క్లాత్ తీసుకొని మధ్యలో కొంచెం మాత్రమే బుట్ట పెట్టించేసి కింద పట్టి రెడ్తో డిజైన్ చేపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే 4-5 బ్లౌజులు ఉన్నాయి డిజైన్ చేయించేటివి. అవైతే డిజైన్ చేయించి నాకైతే మీకు జనవరిలో అట్లా చూపిస్తాను మళ్ళీ ఒక వీడియో చేసి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇవైతే మొన్న వ్రతానికి పెట్టిన sarees అనమాట. ఇవి ఇప్పుడు నేను చూపించే 3 నార్మల్ ప్రైజ్లో అనమాట. ఇవి వచ్చేసి నార్మల్గా రౌండ్ నెక్ పెట్టి కుట్టించుకుంటాను. అది ఇంకో 2 కూడా ఉన్నాయి.
బేసిక్గా ఇంకా ఇవి అయితే నార్మల్గా కుట్టించుకొని చిన్న చిన్న పండగలకి అట్లా కట్టుకుందాంలే అనేసి నేనైతే ఫస్ట్ షిమ్మర్లో శారీ చూపించాను కదా, దానికి వచ్చేసి వైట్ బ్లౌజు. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ గ్రీను రెడ్, నాకేమో క్రీము బచ్చల పండు కలర్లో తీసుకుంది. 700 అంట ఈ శారీ. సో ఇద్దరికి సేమ్ తీసుకొని పంపించింది. దీనికి వచ్చేసి బ్లౌజ్ నేను ప్రిన్స్ కట్టు పెట్టి బ్యాక్ హుక్స్లు కుట్టించాను. ఇవి నార్మల్ శారీస్ కాబట్టి మ్యాక్సిమం బ్యాక్ హుక్స్లే పెడతానమాట. ఇంకా నార్మల్గానే కుట్టించుకుంటాను. ఆ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇది. నేను ఆల్రెడీ హౌస్ వీడియో ఉంది కదా, 77 గజాల డూప్లెక్స్ హౌస్ వీడియోలో ఈ శారీనే కట్టుకున్నాను. ఆ రోజు అనుకోకుండా కట్టుకొని వెళ్ళి అట్లా షూట్ చేశాను అనమాట. ఇది వచ్చి కూడా నార్మల్ వాషబుల్ శారీసే. దీనికి కూడా అంతే ప్రిన్స్ కట్టు, బ్యాక్ హుక్స్లు, స్క్వేర్ నెక్ పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇట్లానే సింపుల్గా ఇట్లా కుట్టించుకుంటా వాషబుల్ శారీస్. ఇవి ఇంకా కట్టలేదన్నమాట, కట్టలేదు. ఇంకా ఇప్పుడే చూపిస్తున్నా, ఇవన్నీ కొత్తయే కదా అనేసి చూపిస్తున్నాం అనమాట. ఈ కలర్ కూడా మ్యారేజ్ అయిన కొత్తలో ట్రై చేశాను, లైట్ బ్రౌన్ కలరు. ఇప్పటి వరకు ట్రై చేయలేదు. సరే వాషబుల్ శారీస్లో దొరికింది కదా అనేసి తీసుకున్నాను అనమాట. బ్రౌను కొంచెం లైట్ కలర్లో ఉంది. దీనికి కూడా అంతే ఫ్రిల్ హ్యాండ్స్ పెట్టించేసుకొని బ్యాక్ హుక్స్లు ప్రిన్స్ కట్తో కుట్టించుకున్నాను అనమాట. ఇంకా ఈ 3 sarees అయితే ఇంకా వేసుకోలేదు, ఇంకా స్టిచ్చింగ్ చేయించాల్సినవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇది వచ్చేసి నేను శారీ తేవడం మర్చిపోయా, వేరే రూమ్లో కూర్చొని షూట్ చేస్తున్నాను. బ్లౌజ్ అయితే ఇట్లా డిజైన్ చేయించుకున్నాను. ఇది కూడా మొన్న 1 ఇయర్ బ్యాక్ నుంచి బాగా నడుస్తుంది అనమాట. ఇట్లా స్క్వేర్ టైప్లో 4 ఇచ్చేసి మధ్యలో బటన్స్ అనమాట. ఈ శారీ వచ్చేసి మా తోడికోడలు వాళ్ళ మదర్ పెట్టారు, 1000 రూపీస్. ఇది వన్ టైమే కట్టుకున్నాను. ఇది కూడా ఒక వీడియోలో వన్ టైం కట్టుకున్నాను. ఇంకా చెప్పే కదా మళ్ళీ కొంచెం ఒక 8 మంత్స్ వరకు రిపీట్ చేయను అని శారీ అయితే తేలేదు, బ్లౌజ్ ఒక్కటి చూపిస్తున్నా. దీనికేమో బ్లౌజ్ తేవడం మర్చిపోయా, శారీ తీసుకొని వచ్చానమాట. అంటే పక్క రూమ్లో ఉన్నాయి, ఈ రూమ్లో అయితే షూట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ప్యూర్ బెనారస్ కాదు కానీ బెనారస్లో మెరూన్ కలర్. నాకు మెరూన్ కలర్ కూడా బాగా సెట్ అయినట్టు అనిపిస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్కి ఇట్లా చిన్న చిన్న కుచ్చుల్లాగా రౌండ్ నెక్ ప్రింట్స్ కట్టి పెట్టించాను అనమాట. బ్లౌజ్ పెట్టాను అనుకున్నా, చూడలేదు. ఈ శారీ వచ్చేసి 3000 పడింది.
ఇవాళ శారీస్కి ఎట్లా బ్లౌజులు డిజైన్ చేయించుకున్నాను అనేది అయితే చూపించాను. అంటే ఈ మధ్య చేయించుకున్నవి మాత్రమే చూపించాను, అన్నీ చూపించాలంటే అవ్వదు కదా. నాకు ఆల్మోస్ట్ ఆల్ 60-70 sarees ఉన్నాయి. సో అందుకనేసి కొన్ని అయితే చూపించాను. అన్నీ చూపించినా కానీ వీడియో లాగ్ అయిపోతుంది. ఈసారి అయితే నెక్స్ట్ ఒక 1 మంత్ తర్వాత అయితే పట్టు శారీ కలెక్షన్ కూడా చూపిస్తాను. ఇదన్నమాట. నా సెలెక్షన్ ఎలా ఉంది, నచ్చిందా లేదా, బాగుందా లేదా అనేసి అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, share, subscribe. Siri diaries.